గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. గురుదేవా, ఎక్కడో ఉన్న నన్ను ఇక్కడికి రప్పించారు. కారణం ఏమిటో నాకు తెలీదు. నేను ఏం చెయ్యాలో ఏం చెయ్యకూడదో నిర్ణయించవలసింది మీరే గురుదేవా. మీ చెంతనే నేను ఉండాలని చెప్పకనే మీరు నాతో చెప్పారు. మీ ఆలోచనని, మీ మనసులో ఉన్న కోరికని నేను నెరవేరుస్తాను. నా ఊపిరి ఉన్నంత వరకు ఇక్కడున్న ప్రజలకు సదా నేను తోడుగా ఉంటాను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు ఏర్పడినా కర్తవ్యాన్ని విస్మరించను. నాకు మీరు తోడుగా ఉండి నడిపించాలి. నాకది చాలు గురుదేవా.